పాక్లో రాజకీయం మంచి రసకందాయంలో పడింది. ఇప్పటి వరకు నవాజ్ భుట్టో కూటమి ప్రభుత్వాన్ని ఏర్పాటు చేస్తుందన్న వాదనలు ఇప్పుడు పటాపంచలైపోయాయి. దీనికి కారణం ఇమ్రాన్ మద్దతుదారులు ఇచ్చిన ట్విస్టే కారణమట. స్వతంత్ర అభ్యర్థులుగా గెలిచిన వీరంతా ఓ చిన్న పార్టీలోకి చేరిపోయి చక్రం తిప్పేందుకు సిద్ధమయ్యారట. మరి ఆ ప్లాన్ ఏంటో చూద్దాం.
ఇటీవల జరిగిన pakistan జాతీయ అసెంబ్లీ ఎన్నికల్లో ఇమ్రాన్ ఖాన్ పార్టీ పీటీఐ గుర్తు బ్యాట్ను ఎన్నికల సంఘం రద్దు చేసింది. దీంతో ఆ పార్టీ అభ్యర్థులంతా స్వతంత్ర అభ్యర్థులుగా పోటీ చేసి మెజారిటీ స్థానాల్లో విజయం సాధించారు. అయితే కొన్ని రిజర్వ్ సీట్లను దక్కించుకోవాలంటే ఏదో ఒక పార్టీ గుర్తుండాలి. దీంతో ఒకే ఒక సీటు గెలిచిన పార్టీలో చేరడానికి వీరంతా సిద్ధమయ్యారు. రిగ్గింగ్ ఆరోపణలు, తీవ్ర గందరగోళం నడుమ జరిగిన pakistan సార్వత్రిక ఎన్నికల్లో ఏ పార్టీకి సంపూర్ణ మెజారిటీ రాలేదు. హంగ్ ఫలితాలతో ప్రభుత్వ ఏర్పాటుపై అనిశ్చితి నెలకొంది. దేశ ప్రధాని ఎవరనే ఉత్కంఠ ప్రపంచవ్యాప్తంగా కొనసాగుతోంది. సైన్యం అండదండలున్న మాజీ ప్రధాని నవాజ్ షరీఫ్ నేతృత్వంలోని pakistan ముస్లిం లీగ్ నవాబ్ ప్రభుత్వ ఏర్పాటుకు తీవ్రంగా యత్నిస్తోంది. ఈ తరుణంలో పాక్ రాజకీయం ఆసక్తికరంగా మలుపు తిరిగింది. ప్రతిపక్ష పాత్రకైనా సిద్ధమని ప్రకటించిన ఇమ్రాన్ ఖాన్ మద్దతుదారులు చాప కింద నీరులా ప్రభుత్వ ఏర్పాటు ప్రయత్నాలకు మొదలుపెట్టారు. మొత్తం 226 స్థానాలున్న పాక్ జాతీయ అసెంబ్లీలో ప్రభుత్వ ఏర్పాటుకు సాధారణ మెజారిటీ 125. కావలసిన మెజారిటీ రాకున్నా పిఎంఎల్ఎన్ పార్టీ, పీపీపీ మరికొన్ని చిన్న చిన్న పార్టీలతో చేతులు కలిపింది. ఈ కూటమి నేతృత్వంలో ప్రభుత్వ ఏర్పాటుకు ప్రయత్నాలు సాగుతున్నాయి. తన సోదరుడిని షేబాజ్ ను ఎలాగైనా మరోసారి ప్రధానిని చేయాలని షరీఫ్ కంకణం కట్టుకున్నారు. ఈలోపు ఎన్నికల్లో గెలిచిన ఇమ్రాన్ ఖాన్ మద్దతుదారులు ట్విస్ట్ ఇచ్చారు. ఇమ్రాన్ పార్టీ నుంచి మద్దతుదారులు స్వతంత్రులుగా పోటీ చేసి మెజారిటీ స్థానాల్లో విజయం సాధించిన విషయం తెలిసిందే. అయితే స్వతంత్రులు కావడం వల్ల ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయడానికి అవకాశం లేకుండా పోయింది. దీంతో ప్రతిపక్షానికి పరిమితం కావచ్చనే చర్చ నడిచింది. ఈ మేరకు pakistan తెహ్రీక్ ఇన్సాఫ్ కూడా ప్రతిపక్షంలో కూర్చుంటామని పేర్కొంది. అయితే pakistan నేషనల్ అసెంబ్లీలో 70 స్థానాల్లో 10 మైనారిటీలు, 60 మహిళలకు రిజర్వ్ చేశారు. వీటిని ఆయా పార్టీలు గెలిచిన స్థానాలను బట్టి దామాషా ప్రకారం కేటాయించారు. అయితే ఇమ్రాన్ ఖాన్ పార్టీ మద్దతుదారులు ఇండిపెండెంట్లుగా పోటీ చేసి విజయం సాధించారు. పాక్ రాజ్యాంగ నిబంధనల ప్రకారం ఎన్నికల్లో నెగ్గిన ఒక పార్టీకి గెలిచిన సీట్ల సంఖ్యకు అనుగుణంగా రిజర్వ్డ్ సీట్ల కేటాయింపు ఉంటుంది. కానీ ఖాన్ మద్దతుదారులంతా స్వతంత్ర అభ్యర్థులు కావడంతో ఆ వర్గానికి రిజర్వ్డ్ సీట్లు దక్కవు. అందుకే ఒక పార్టీగా వాళ్ళు నిరూపించుకోవాల్సిన అవసరం ఉంది.
పాక్లో ఇస్లామిక్ పొలిటికల్ పార్టీస్ గ్రూప్ గా పేరున్న Islamic political and religious parties group లోని ఓ చిన్న పార్టీ అయిన సున్నీ ఇత్తెహాద్ కౌన్సిల్లో చేరేందుకు స్వతంత్రులు సిద్ధమయ్యారు. ఎస్ఐసి తరపున ఆ పార్టీ చైర్మన్ సయ్యద్ మహబూజ్ ఒక్కరే ఈ ఎన్నికల్లో విజయం సాధించడం గమనార్హం. ఒకవేళ ఈ కూటమికి అనుమతి లభిస్తే pakistan లోని వివిధ ప్రావిన్సుల్లో పాటు కేంద్రంలోనూ ప్రభుత్వ ఏర్పాటు చేసే స్థితికి పీటీఐ చేరుకుంటుందని ఆ పార్టీ తరపున ప్రధాని అభ్యర్థి అయూబ్ ఖాన్ వ్యాఖ్యానించారు. మా సభ్యులంతా సున్నీ ఇత్తెహాద్ కౌన్సిల్లో చేరాలని నిర్ణయించుకున్నాం. ఈ మేరకు చర్చలు సఫలమయ్యాయి. మళ్లీ ఇమ్రాన్ ఖాన్ ప్రధాని అయ్యేందుకు అవకాశమూ లేకపోలేదు. అధ్యక్షుడి అనుమతితోనే ఇలా చేస్తున్నామని పీటీఐ చైర్మన్ గోహర్ అలీ ఖాన్ మీడియాకు వెల్లడించారు. దీంతో ఈ కూటమిలో చేరడం ద్వారా ప్రభుత్వ ఏర్పాటు చేయాలన్నది పీటీఐ ప్లాన్ గా స్పష్టమవుతోంది. ఎస్ఐసిలో చేరేందుకు దరఖాస్తులను ఎన్నికల సంఘానికి త్వరలోనే పంపుతామని తెలిపారు. ఒకవేళ ఈ కూటమికి గనుక పాక్ ఈసీ అంగీకరిస్తే అక్కడ రాజకీయ సమీకరణాలు పూర్తిగా మారిపోయే అవకాశం ఉంది. మైనారిటీ మహిళలకు కేటాయించిన రిజర్వ్డ్ స్థానాలు వీరికి దక్కుతాయి. pakistan ముస్లిం లీగ్ నవాజ్ పార్టీకి మెజారిటీ లేకున్నా కూడా మిత్రపక్షం pakistan పీపుల్స్ పార్టీతో సహా మరికొన్ని చిన్న చిన్న పార్టీలతో కలిసి ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసేందుకు యత్నిస్తోన్న సంగతి తెలిసిందే. తాజా పరిణామాలతో పాక్ రాజకీయం మారనుందన్న వాదనలు వినిపిస్తున్నాయి. pakistan మిలిటరీ ఎట్టి పరిస్థితుల్లోనూ ఇమ్రాన్ ఖాన్ ప్రధానమంత్రి కాకూడదనుకుంది. కానీ ప్రజలు మాత్రం ఇమ్రాన్ ఖానే కావాలనుకున్నారు. ఇమ్రాన్ ఖాన్ పై అడ్డదిడ్డమైన కేసులు పెట్టారు, జైల్లో వేశారు, ఆయన ఎన్నికల్లో పాల్గొనకుండా కట్టడి చేశారు, ఆయన పార్టీకి సింబల్ రాకుండా కుట్ర పన్నారు, తీవ్ర గందరగోళం మధ్య ఎన్నికలు జరిపారు. మిలిటరీ ప్రత్యక్షంగా పాల్గొని రిగ్గింగ్ కూడా చేసింది. అయినప్పటికీ ఇమ్రాన్ ఖాన్ మద్దతుదారులు అత్యధిక స్థానాల్లో విజయం సాధించారు. దీంతో నవాజ్ ప్రభుత్వ ఏర్పాటు ప్రయత్నాలకు దెబ్బ తగలనుందన్న వాదనలు వినిపిస్తున్నాయి. ఈ కూటమి సక్సెస్ అయితే మళ్లీ ఇమ్రాన్ ఆయుబ్ నేతృత్వంలో పాలన సాగించే అవకాశాలు ఉన్నాయని విశ్లేషకులు అంచనా వేస్తున్నారు.